ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మాజీ MLA Nallamilli Ramakrishna Reddy versus Y C P M L A Sathi Suryanarayana Reddy అన్నట్టుగా రాజకీయం వేడెక్కింది. ఎమ్మెల్యే ఐదు వందల కోట్ల అవినీతి చేశారని ఆధారాలతో బయటపెడతారని నల్లమిల్లి సవాల్ చేశారు. టైం చెప్పి రావాలని ఎమ్మెల్యే ప్రతి సవాల్ విసరడంతో ఇవాళ ఉదయం ఇంటికే వస్తానని నల్లమిల్లి సవాల్ను స్వీకరించారు. ఈ నేపథ్యంలో నిన్న రాత్రి నుంచే రామవరంలోని నల్లమిల్లి ఇంటి వద్ద భారీగా పోలీసుల బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇవాళ ఉదయం అక్కడికి పెద్ద ఎత్తున కార్యకర్తలు చేరుకుని చర్చకు వెళ్లడానికి సిద్ధమంటూ నినాదాలు చేశారు. పోలీసులు వారందరినీ అదుపు చేసేందుకు తీవ్రంగా శ్రమించారు. ఈ నేపథ్యంలో కార్యకర్తలు పోలీసులకు తోపులాట కూడా జరిగింది. పోలీసు వలయాన్ని చాకచక్యంగా తప్పించుకుని నల్లమిల్లి రోడ్డు మీదకు వచ్చారు. ఆయనను పోలీసులు అడ్డుకోవడంతో చర్చకు వెళ్లే తీరుతానని ఆయన రోడ్డుపైనే బైఠాయించారు. మరోవైపు అనపర్తి హాస్పిటల్ వద్ద ఉన్న ఎమ్మెల్యే sathi suryanarayana reddy నేను సిద్ధం అంటూ మాజీ ఎమ్మెల్యే కోసం ఎదురు చూస్తున్నారు.
రామవరంలో తెలుగుదేశం అభిమానులు, తెదేపా శ్రేణులు, nallamilli ramakrishna reddy అనుచరులు, అభిమానులు భారీగా తరలివచ్చారు. పోలీసులు కూడా అంతే స్థాయిలో ఇక్కడ మోహరించిన పరిస్థితి.
Dynamic hero.
రెండు పడేసారు, రెండు సార్లు
ఓయ్ చీకటి అక్కడ ఒకరు కొట్టారు.
పోలీసులు.